సార్, నా ఓన్ హౌస్ నా డ్రీమ్ సార్, ఫుల్ఫిల్ అయిపోయింది ఈ రోజు.
ఎవరి పేరు మీద వచ్చింది?
నా పేరు మీదే సార్, గీతాంజలి.
మీ పేరు మీద?
ఎస్, అందుకే నా ఓన్ హౌస్ నా డ్రీమ్ అని చెప్తున్నాను నేను క్లియర్ గా. I felt really so happy sir. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, స్టేజ్ మీద తీసుకుంటానని అసలు అనుకోలేదు. మా కల నెరవేర్చారు, మేము ఆయన కల నెరవేరు, ఆయన గెలిపిస్తాం.
అసలు ఏం జరుగుతుంది? మనం ఎక్కడున్నాం? ఇది ప్రజాస్వామ్యమా ఇంకేమన్నా? అభం శుభమేరి కానీ ఒక అమ్మాయిని ఆత్మహత్య చేసుకునే అంత పరిస్థితి దిగజారిచ్చిన ఈ రాజకీయ నాయకులారా, మీకు ఒక దండాలు. బ్రతకనియండి, ఒక సామాన్యులు బ్రతకనియండి రా మమ్మల్ని. ఎందుకురా ఇది? చి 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 ట్రోలింగ్ ఏంద్రా? ఒకవేళ ఆమెకు వచ్చింది, ఇల్లు వచ్చింది, ఆ సంతోషం మీద ఏదో వీడియోలో చెప్పింది ఆమె. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి ఒక ఇల్లు కట్టుకోవాలని ఒక పుట్టినప్పటి నుంచి ఒక ఇది ఉంటుంది, ఏది ఒక కోరిక, బలమైన కోరిక ఉంటుంది. ఆ ఇల్లు అనేది గవర్నమెంట్ ద్వారా ఫ్రీగా వచ్చిందంటే ఎంత సంతోషం ఉంటుంది తెలుసా? ఆ సంతోషాన్ని ఒక అమ్మాయి ఒక మీడియాకు చెప్పింది, దాన్ని ట్రోల్ చేసి ఒక నిండు ప్రాణాలు తీసుకున్నారా. మీకు ఎందుకురా మీరు?
నేను అందుకే నేను కూడా మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతా. రైల్వే ట్రాక్ మీద ఉన్నాను నాన్న.
చి దుర్మార్గులారా. అసలు విషయం ఏంటంటే తెనాలిలో ఒక గృహిణికి, అంటే ఒక మ్యారేజ్, ఒక చిన్న పేద కుటుంబానికి ఒక అమ్మాయికి, గీతాంజలి అనే అమ్మాయికి ప్రభుత్వం ద్వారా ఉచిత ఇల్లు శాంక్షన్ అయింది, సొంతమైంది. ఆ విషయాన్ని ఒక మీడియాకు ఆమె సంతోషాన్ని, అబ్బా నాకు సొంత ఇల్లు వచ్చింది, నాకు అమ్మఒడి వచ్చింది, అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పథకాలు అన్నీ వచ్చాయి, గత ఐదు సంవత్సరాల నుంచి అన్నీ వచ్చాయి, నా ఓటు ఆ ప్రభుత్వానికి వేస్తానని గర్వంగా చాలా అసలు ఒక రకంగా సంతోషంగా ఆనందంతో చెప్పింది. ఆ మాటలు వైరల్ అయిపోయినాయి. ఏదైతే ఆమె చెప్పిందో ఆ వీడియో కాస్త వైరల్ అయిపోయింది. ఆ వైరల్ కాస్త అట్ట ఇట్ట చేసి ఏమైందంటే ట్రోలింగ్ గురి అయింది. ట్రోలింగ్ ఏమని నీకు అదని రకరకాల ట్రోలింగ్ అంటే తెలిసిందే కదా, మంచికి ఎప్పుడు ట్రోలింగే ఉంటుంది. అలా ట్రోలింగ్ చేస్తా చేస్తా ఆ అమ్మాయి ఆ ట్రోలింగ్లో ఉండే ఏవైతే ఉంటాయో ఆ పదాలు అవి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయింది పాపం. చిన్న పిల్లలు, ఇంతింత పిల్లలు, చిన్న పిల్లలు వాళ్ళని అనాథలైపోయారు. ఎందుకురా ఈ సోషల్ మీడియా? సోషల్ మీడియాలో అందరూ ఉండాలని ఎప్పుడు ఇప్పుడన్నా కొంతమంది ఉంటారు యూట్యూబ్లో ఎంత నెగిటివ్ కామెంట్స్ వచ్చినా కూడా పట్టించుకోరు. కానీ ఒక సామాన్య కుటుంబంలో ఉండే ఒక గృహిణి ఇట్లాంటి కొన్ని తట్టుకోలేరు. ఎందుకంటే ఒక మాట అంటే తట్టుకోలేరు వాళ్ళు. రేపు భవిష్యత్తులో మేము సమాజంలో ఏ ముఖం చూపించుకోవాలి అని ఒక విధంగా ఆమె తట్టుకోలేక అవమాన్ని భరించలేక చనిపోయింది పాపం. నిజంగా ఆ తల్లి ఎక్కడున్నా ఆమెకు ఆత్మశాంతి కలిగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా. దీన్ని రాజకీయ పరంగా, రాజకీయం ఏమంటే వీళ్ళు మేము వీళ్ళు చేపించారని వాళ్ళు, వాళ్ళు చేపించారని వీళ్ళు ఒక రాజకీయ దుమారం రేపుతుంది. అసలే ఆంధ్రాలో ఇట్లాంటివి దొరికినాయి అంటే కదా, అసలే ముందు ఎలక్షన్లు ఉన్నాయి. ఈ ఎలక్షన్ టైంలో ఇలాంటి వార్తలు వచ్చినాయంటే ఇంకా చూడాలా. అక్కడ అసలు ఎలక్షన్ అంటేనే పెద్ద బీభత్సం. అలాంటిది ఇలాంటి విషయం రావడం అనేది ఇంకా వాళ్ళకు మంచి స్టప్ దొరికింది. ఏది ఏమైనా అమ్మాయి గీతాంజలి మాత్రం చాలా తప్పు చేసింది. ఇలాంటి ట్రోలింగ్లు ఎన్నో వస్తూ ఉంటాయి, కానీ ఏ ఆడపిల్ల భయపడకుండా నిలబడ్డప్పుడే నిజంగా అమ్మాయి కాదు ఆదిశక్తిలా నిరూపించుకోవాలి. అలాంటిదే కానీ ఇట్లా చనిపోవడం అయితే పద్ధతి కాదు చనిపోవడము. ఎందుకంటే ఆమెకు చిన్న పిల్లలు ఉన్నాయి, వాళ్ళు అనాథలైపోయారు. నిజంగా దయచేసి ఎవరు ఇలాంటి వాళ్ళను ట్రోల్ చెయ్యొద్దు. నిజంగా అమ్మాయికి శాంతి కలిగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే, నేను చెప్పింది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ గుద్ది పడేయండి. ఆమె అప్పుడే ఆమెకు ఆత్మశాంతి కలుగుతుంది. ఇట్లు మీ ismartchary.
నేను సిగ్గు లేకుండా అడుగుతున్నాను, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.